హాయ్ అండి, అందరికీ నమస్కారం. Good afternoon and praise Lord. ఈరోజు మీ ముందుకి ఒక ముఖ్యమైన విషయం తీసుకొని వచ్చాను. చాలా ఇంపార్టెంట్ విషయం అది. అయితే ఆ విషయం చెప్పే ముందు మిమ్మల్ని ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతకుముందు ఐదారు వీడియోలు చేశాను నేను. అయితే ఆ ఏ వీడియోలో కూడా నేను చెప్పలేదు. ఏంటంటే, దయచేసి నా వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ లైక్ అండ్ షేర్, అనేక మంది షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోబాకండి ప్లీజ్. ఏదో కొత్తగా చేసుకుంటున్నాను యూట్యూబ్, సమాజానికి ఉపయోగపడే. ఓకే, అయితే విషయంలోకి వెళ్దాం. విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఒక మూడు నాలుగు రోజుల క్రితం నేను ఒక స్కూల్లో ఇద్దరు స్టూడెంట్స్ సంభాషణ చూశానండి నేను కళ్ళారా. ఒక గవర్నమెంట్ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్ చిలకలూరుపేటలో ఒక గవర్నమెంట్ స్కూల్లో, పండరీపురం అనే ఏరియాలో ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఆ గవర్నమెంట్ స్కూల్లో లోపల క్లాసులు జరుగుతున్నాయి. లోపల క్లాసులు జరుగుతున్నాయి కదండి, జరుగుతున్నాయి. ఇద్దరు స్టూడెంట్స్ అండి, ఇద్దరు. ఒక అబ్బాయి, మరి అతను ninth class tenth class student అయితే మా అంత ఐడియా లేదు, సపోజ్ నైన్త్ క్లాసే అనుకుంటా. నైన్త్ క్లాస్ స్టూడెంట్ అబ్బాయి, మరి అమ్మాయి సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ అయి ఉంటుంది. మరి అబ్బాయి స్కూల్ వెనక్కి వచ్చి ఆ బాత్రూమ్స్ ఉంటాయి కదా, బాత్రూమ్స్ దగ్గర నిలబడి ఆ అమ్మాయిని పిలుస్తున్నాడు. మరి వాళ్ళిద్దరి మధ్య మరి ఎన్నాళ్ళ నుంచి కొనసాగుతుందో మరి నాకైతే తెలియదు, కానీ ఆ అమ్మాయిని పిలుస్తున్నాడు. ఆ అమ్మాయి ఆ బాత్రూమ్ దాకా వెళ్ళట్లేదు, కానీ మధ్యలో నా గోడకి అటు చివర నుంచొని సిగ్గుపడుతుంది. సిగ్గు చీమడ, పదమూడు సంవత్సరాల పిల్ల, అప్పుడే సిగ్గు వచ్చేసింది. అవునులేండి, ఇంట్లో తల్లిదండ్రులు పట్టించుకోకపోతే, వాళ్ళకి మంచి మాటలు చెప్పకపోతే సిగ్గు వస్తాయి ఏంటి, తర్వాత అన్నీ వస్తాయి. దయచేసి తల్లిదండ్రులు కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పే స్టోరీ వినండి, అది నిజం జరిగింది, మొన్న మూడు రోజుల క్రితం జరిగింది, మూడు నాలుగు రోజుల క్రితం. బాత్రూమ్ దగ్గరికి ఆ అబ్బాయి పిలుస్తున్నాడు. మరి ఎందుకు పిలుస్తున్నాడో అది అర్థం చేసుకోండి. మరి నడుము ఎత్తు నడుము ఎత్తు పిట్టగోడ ఉంది. మరి బాత్రూమ్స్ దగ్గర అమ్మాయిని పిలుస్తున్నాడు. ఈ అమ్మాయి ఏమో గోడ పక్కన నిలబడి సిగ్గుపడుతుంది, సిగ్గుపడుతూ నవ్వుతా, నేను రాను అనుకుంటూ చేతులు అడ్డం పెట్టుకు ముఖం పెట్టి మూసుకుంటూ రెండు చేతులతోటి నేను రాను అని సిగ్గుపడుతూ నవ్వుతూ, మళ్ళీ వెనక్కి తిరిగి భయం భయంగా ఎవరిని వస్తున్నారో లేదో చూస్తూ మళ్ళీ మరి అక్కడ పక్కన క్లాసులు జరుగుతున్నాయి.
భయం భయంగా వెనక్కి చూస్తూ నేను రాను అని సిగ్గుపడుతూ నవ్వుతూ దాదాపు పావు గంట ఈ సంభాషణ జరిగిందండి. పావు గంట జరిగింది. నేను చూస్తూ ఉన్నాను. నేను ఎదురుగానే ఆ స్కూల్ ఎదురుగానే ఒక కంపెనీ ఉంటుంది. మరి ఆ కంపెనీలో నేను చేస్తూ ఉంటాను. నేను అక్కడ గోడ పక్కన ఉండి, కంపెనీలో ఉండి గోడ పక్కన ఉండి చెట్ల చాటు నుండి నేను చూస్తూ ఉన్నా, అసలు ఏం చేస్తారు వీళ్ళు, ఎంత దూరం వెళ్తారు అని నేను గమనిద్దామని చూస్తూ ఉన్నానండి. పావు గంట దాదాపు వాళ్ళిద్దరి మధ్య అట్లా సంభాషణ. వాడు రమ్మంటం, ఈ అమ్మాయి సిగ్గుపడటం, మధ్యలో మధ్యలో వాడే దగ్గరకు వచ్చి సాహసం చేసి ఆ అమ్మాయి చేయి పట్టుకొని లాగటం, ఆ అమ్మాయి ఎదిరించుకొని మళ్ళీ గోడ పక్కన నిలబడటం, ఇవన్నీ చూస్తూ ఉన్నా. ఓ పావు గంట తర్వాత ఆ ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలండి, మరి ఆ అమ్మాయి ఫ్రెండ్స్ అనుకుంటా, సపోజు ఆ అమ్మాయి ఫ్రెండ్స్ అనుకుంటా, ఇద్దరు ఆడపిల్లలు వచ్చి ఆ అమ్మాయితో ఏందో మాట్లాడి మాట్లాడుతున్నారు, ఏదో జోకేశారు, ఏదో మొత్తానికి ఆ అమ్మాయి సిగ్గుపడుతూ నవ్వింది. ఈ ఆడపిల్లలు ఏం చేశారో తెలుసా? వెంటనే ఆ అమ్మాయిని ఆ అబ్బాయి పోయి నెట్టారు. చూడండి, స్కూల్స్లో పిల్లలు నేర్చుకుంటుంది ఏందో చూడండి ఒకసారి గమనించండి తల్లిదండ్రులారా. ఆ ఇద్దరు ఆడపిల్లలు వచ్చి ఆ అమ్మాయిని ఆ అబ్బాయికి వెళ్ళి నెట్టారు. ఎప్పుడైతే నెట్టారో ఆ అమ్మాయి అట్లా ఆ అబ్బాయి దగ్గరలోకి వెళ్ళిపోయింది. ఆ అబ్బాయి చేయి పట్టుకొని మరి ఆ పిట్ట గో వాళ్ళు ఇద్దరు నెట్టారు, వెళ్ళిపోయారు. నెట్టేసి మరి క్లాస్ రూమ్ కాడికి అవతలకి వెళ్ళిపోయారు. మరి ఎప్పుడైతే నెట్టారో ఈ అమ్మాయిని ఆ అబ్బాయి చేయి పట్టుకొని లాగాడు దగ్గరికి. ఇక ఆడ కింద కూర్చున్నారో మరి ఇంకా ఇంకా డౌన్ అయ్యారో మనకైతే తెలీదు. పిట్ట కూడా అడ్డం ఉంది. మూడు నిమిషాల తర్వాత ఆ పా అమ్మాయి సిగ్గుపడుతూ మూతి దుడుచుకుంటూ పరిగెత్తుకుంటూ క్లాస్ రూమ్కి వెళ్ళి వెళ్ళిపోయింది నవ్వుకుంటూ. ఏమండి, స్కూల్స్లో పిల్లలకు నేర్పిస్తుంది ఇవేనా? మరి క్లాస్ రూమ్లో నుంచి క్లాస్ రూమ్ జరుగుతున్నాయి, మరి పిల్లలు క్లాస్ రూమ్ నుంచి బయటికి వెళ్ళారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారని గమనించే బాధ్యత ఆ స్కూల్ యాజమాన్యానికి లేదా? మరి ఆ స్కూల్లో పీటీ కూడా ఉన్నారు, మరి ఆ సమయానికి ఆ పీటీ ఎక్కడున్నాడో తెలియదు. ఆ స్కూల్కి ఒక పేరు ఉంది, ఏంటంటే ఎంత మంచి పిల్లలు ఆ స్కూల్లో చేరినా కానీ ఇక చెడు అలవాట్లు వాళ్ళకి అబ్బుతాయి అన్న పేరు ఒకటి ఉంది ఆ స్కూల్కి. అది నేను మొన్న కళ్ళారా చూశాను. మరి ఒకసారి పోయి ఆ స్కూల్ యాజమాన్యానికి ఒక కౌన్సిలింగ్ ఇద్దామన్న ఆలోచన నాకు వచ్చింది. కానీ నాకు పోవటానికి నాకు టైం కుదరట్లేదు ఆ స్కూల్ దగ్గరికి. డెఫినెట్గా నేను వెళ్తాను. ఆ హెచ్ఎంకి, ఆ స్టాఫ్కి, ఆ టీచర్స్కి అందరికీ నేను కౌన్సిలింగ్ మాత్రం డెఫినెట్గా నేను ఇస్తాను. ఎందుకంటే అలాగే వదిలిపెడితే మరి పిల్లలు చెడిపోతున్నారండి. చిన్న వయసులో పిల్లలు చెడిపోతున్నారు, చిన్న వయసులోనే. మరి అక్కడ ఏం జరిగిందో నేనైతే చూడలేదు, చూడకుండా నేనేం చెప్పకూడదు. మీరే ఆలోచించుకోండి ఒకసారి.
స్కూల్ టీచర్స్ కూడా మరి పిల్లలు స్కూల్లో మరి క్లాస్ ఒక క్లాసులో ఎంతమంది ఉన్నారు, ఎవరన్నా బయటికి ఏంటి ఏదన్నా బయటికి టీచర్ని పర్మిషన్ తీసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళు ఏ పని మీద వెళ్ళారు, మరి ఎంతసేపు పట్టిందో ఆ పని ముగించుకొని రావడానికి ఎంతసేపు పడుతుంది, మరి అంతసేపు మరి ఆ పిల్లలు మరి తిరిగి మళ్ళీ రానప్పుడు మరి కేర్ తీసుకోవాల్సిన కేర్ వాళ్ళ పట్ల కేర్ తీసుకోవాల్సిన బాధ్యత మరి ఆ స్కూల్లో ఆ టీచర్స్కి ఉండదా? అంటే వస్తున్నారు, ఏదో స్కూల్లో క్లాస్ చెబుతున్నారు, వాళ్ళకి అర్థమైందో అర్థమైందో కూడా తెలియదు, వాళ్ళ టయానికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు, నెలకు వాళ్ళ జీతాలు వచ్చేస్తున్నాయి, వాళ్ళ జీతాలు వాళ్ళకి వచ్చేస్తున్నాయి, వాళ్ళ జీతాలు వాళ్ళకి వచ్చేస్తున్నాయి. ఏమండి గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ వాళ్ళు మరి ఏం చెప్తారో మనకు తెలియదు. మరి వాళ్ళకి వేలల్లో జీతాలు, వాళ్ళకి వేలల్లో జీతాలు తీసుకుంటూ పిల్లల్ని కంట్రోల్ చేయకుండా వాళ్ళు కరెక్ట్గా వాళ్ళకి స్టా మరి క్లాసెస్ చెప్పకుండా ఒక పిల్ల ఒక పక్కన పిల్లలు స్కూల్లో గోల చేస్తూనే ఉంటారు, వీళ్ళ పని వీళ్ళ ముచ్చట్లు వీళ్ళవి, వాళ్ళు వీళ్ళ ఫోన్లు మాట్లాడుకోవటం వాళ్ళకి వాళ్ళ పని వాళ్ళది, పిల్లల గోల పిల్లలది. టీచర్స్ స్కూల్ ఆ క్లాస్ రూమ్లో ఫోన్ మాట్లాడుతూ కూర్చుంటారు, పిల్లలు బయటికి వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారు, ఒక కంట్రోలింగ్ ఉండదు, ఒక డిసిప్లిన్ ఉండదు. ఏంటండి ఇది? కాదండి ఏంటి ఇది? అరే పేదవాళ్ళకు పేద కుటుంబం వాళ్ళే కదా వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చేర్చేది. డబ్బులు వేలు వేలు లక్షల లక్షలు డబ్బులు కట్టి ఫీజు కట్టి ప్రైవేట్ స్కూల్లో చేర్చలేక చదివించలేక గవర్నమెంట్ స్కూల్లో చేర్చుకుంటే గవర్నమెంట్ స్కూల్లో కూడా మరి టీచర్స్ పట్టించుకోకుండా అక్కడ మరి పిల్లలు అట్లా చెడిపోతూ ఉంటే తెలిసి కూడా తెలియనట్టు వాళ్ళు చూసి చూడనట్టు పోవటం. ఇంతకుముందు ఆ స్కూల్లో కంప్లైంటు నా చెవును పడిందండి. ఎవరో ఒకళ్ళు ఇద్దరు టీచర్సే మరి ఆడపిల్లలకి అమ్మాయిలకి ఆడపిల్లలకి అబ్బాయిలకి మగపిల్లలకి మధ్యలో మీడియేటింగ్ చేస్తున్నారంట. ఏమండి ఇదేనా? ఇందుకనే మీకు జీతాలు ఇస్తుంది అంటే పిల్లల జీవితాలు నాశనం చేయమని మీకు జీతాలు ఇస్తున్నారా? అదే ఆడపిల్ల ప్లేస్లో మీ మీ కడుపును పుట్టిన పిల్లలు ఉంటే అదే పని చేస్తారా? కాదమ్మా టీచర్స్, ఆడపిల్లలకి అబ్బాయిలు లైన్ వేస్తుంటే వాళ్ళకి మీరు ఎంకరేజ్ చేస్తారా? అందుకనే మీకు జీతాలు ఇస్తుంది. మీ కడుపును పుట్టిన ఆడపిల్లలు ఉంటారు వాళ్ళకి ఎంకరేజ్ చేయండి అమ్మా. ఎవరినన్ను చూసి వాళ్ళని దొయ్యండి వాళ్ళ మీదకి, అప్పుడు తెలిసిద్ది తర్వాత ఏం జరుగుతుందో. వేలుకు వేలు జీతాలు ఒక్కొక్క టీచర్లకి నలభై వేలు యాభై వేలు అరవై వేలు లక్ష ఎనభై వేలు జీతాలు తీసుకునే టీచర్లు కూడా ఎందుకమ్మా వాళ్ళు బొంద ఏం చేస్తున్నారని? ఏమండి ప్రభుత్వం వారు గుర్తించాలి. ఏం ఇరగబడి పాఠాలు నేర్పుతున్నారని చెప్పేసి వాళ్ళకి ఎనభై వేలు డెబ్బై వేలు జీతాలు. ప్రైవేట్ స్కూల్లో నయమండి, పదిహేను వేలు ఇరవై వేలకి మంచిగా చక్కగా ర్యాంకులు వస్తున్నాయి పిల్లలకి.
ఫైనల్ ఎగ్జామ్స్ రిజల్ట్స్లో చూస్తే ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలకే ర్యాంకులు వస్తున్నాయి. మరి వాళ్ళకి చదువు చెప్పిన మరి వాళ్ళకి అదే సిలబస్, గవర్నమెంట్ స్కూల్లో అవి కూడా అవే సిలబస్. మరి గవర్నమెంట్ స్కూల్లో టీచర్ చేస్తున్న వాళ్ళేమో బీడీ చదివి B E D B E D complete B E D complete చేసి వాళ్ళు టీచర్ ట్రైనింగ్ కోర్సులు తీసుకొని వాళ్ళు వచ్చి టీచర్లుగా జాబులు తెచ్చుకొని వస్తున్నారు. మరి ప్రైవేట్ స్కూల్లో ఏందండి, ఇంటరు డిగ్రీ చదివిన వాళ్ళని తీసుకొని టీచర్స్గా తీసుకొని మరి వాళ్ళతో పాఠాలు చెప్పిస్తే మరి వాళ్ళు ర్యాంకులు తెచ్చుకుంటున్నారు. వాళ్ళేం పుస్తకాల్లో పాఠాలు నేర్చుకొని ర్యాంకులు తెచ్చుకుంటున్నారు ఎగ్జామ్స్లో. మీ గవర్నమెంట్ స్కూల్లో చదువున్న పిల్లలేమో ప్రేమ పాఠాలు నేర్చుకొని ప్రేమ పాఠాలు నేర్పిస్తున్నారు. మీరు ప్రేమ పాఠాలు నేర్పించి ప్రేమ పాఠాలు వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్నారు. మీరు టీచర్స్ గమనించండి, వాళ్ళ ప్లేస్లో మీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు, మీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఏదో ఒక స్కూల్లో కాలేజీలో చదువుతూ ఉంటారు. నువ్వు ఇక్కడ చెడుకి ఏ చెడుకైతే మీరు ఎంకరేజ్ చేస్తున్నారో టీచర్స్, మీ పిల్లలు చదువుతున్న స్కూల్స్లో కాలేజెస్లో కూడా అక్కడ టీచర్స్ కూడా మీ పిల్లలకి అదే ఎంకరేజ్ చేస్తే ఈ పిల్లలు చెడిపోయినట్టు నీ పిల్లలు కూడా చెడిపోతే, ఈ పిల్లలు మీ స్కూల్లో మీరు టీచర్గా చేస్తున్న స్కూల్లో పిల్లలు వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటే చేసుకున్నట్టు మీ పిల్లలు కూడా వాళ్ళు చదివే స్కూల్లో అక్కడ టీచర్స్తో ఎంకరేజ్ చేయబడి వాళ్ళు కూడా జీవితాలను నాశనం చేసుకుంటే అప్పుడు మీకు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మీరు చేస్తుంది ఎంతవరకు కరెక్టు? బాధ్యత లేదా మీకు? పిల్లల పట్ల బాధ్యత లేదా? మిమ్మల్ని నమ్మి ఉదయం నుంచి సాయంత్రం దాకా మిమ్మల్ని నమ్మి టీచర్స్ మిమ్మల్ని నమ్మి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు పిల్లల్ని. మరి మీరు మీరు నేర్పిస్తుంది ఏంటి? ప్రేమ పాఠాలా? ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించండి, మారండి. ముందు టీచర్స్ మారండి, పిల్లలు కాదు, చెడిపోతున్న పిల్లలు కాదు. వాళ్ళని పట్టించుకోకుండా ఉన్న టీచర్స్ మీరు ముందు మారాలి. వాళ్ళ ముందు మీరు పిల్లల ముందు క్లాస్ రూమ్స్లో ఫోన్స్ మాట్లాడుతూ కూర్చోవటం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బయటికి లోపలికి తిరగటం, మిమ్మల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు. మరి పిల్లలు పిల్లలకి మీరు ఏం నేర్పించాలి? ఏమండి, సబ్జెక్ట్స్ ఏది ఆ బుక్స్లో ఉన్న సబ్జెక్ట్స్ చెప్పటమే కాదండి, మీ బ్రతుకు ద్వారా కూడా పిల్లలకి పాఠాలు నేర్పించాలి. మీ బ్రతుకు ద్వారా కూడా పిల్లలకి పాఠాలు నేర్పించాలి. ఎలా జీవించాలి, సమాజంలో ఎలా ఉండాలి, ఇవి కూడా నేర్పించండి. మంచి చెడు నేర్పించండి. ఏది మంచి ఏది చెడు అని కూడా నేర్పించండి. చెడు చేయొద్దని నేర్పించండి, మంచికి ఎంకరేజ్ చేయండి. మీరు పనికి మాలిన వాటికి కాదమ్మా మీరు ఎంకరేజ్ చేసేది.
ఏం చేస్తున్నారు మీరు? ఎందుకైనా మీకు గవర్నమెంట్ శాలరీస్ ఇస్తుంది? ఎందుకేనా? తల్లిదండ్రులారా మీరు కూడా గమనించండి. తల్లిదండ్రులకు ఇప్పుడు నేను చెప్పేది, పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్కి పంపిస్తున్న పిల్లలకి, గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్న తల్లిదండ్రులు తల్లిదండ్రులు మీకు చెప్తున్నాను ఇదే, మీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఇంట్లో పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుందో ఒక్కసారి గమనిస్తూ ఉండండి. స్కూల్లో అబ్బాయిల వల్ల, అబ్బాయిల మాయ మాటల వలలో పడి పిల్లలు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి మీ దగ్గర ఇంట్లో ఎలా ప్రవర్తన ఉంటుంది, ఎప్పుడైతే వాళ్ళు మాయలో పడతారో ఇంట్లో పిల్లల ప్రవర్తన ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. ఆ చేంజ్ని మీరు గమనించండి. ఎప్పుడైతే ఏ రోజైతే పిల్లల ప్రవర్తనలో ఇంట్లో ఇంట్లో పిల్లల ప్రవర్తనలో ఎప్పుడైతే మార్పు వస్తుందో, ఆ మార్పు మీరు ఎప్పుడైతే గమనిస్తారో అప్పటి నుంచి పిల్లల మీద మీరు నిఘా పెట్టడం మొదలు పెట్టండి. అర్థమైందా? పిల్లల్ని గాలికి వదిలేసి మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారులే, చదువుకుంటున్నారులే అన్న పిచ్చి భ్రమల్లో ఉండకుండా వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు అప్పుడప్పుడు స్కూల్కి వెళ్ళి ఆ టీచర్ని, స్టాఫ్స్ని, హెచ్ఎంని వాళ్ళని కన్సల్ట్ అయ్యి కనీసం నెలకు ఒక్కసారి రెండుసార్లు అయినా మీరు స్కూల్కి తల్లిదండ్రులు మీ బాధ్యతగా స్కూల్లోకి వెళ్ళి అక్కడ టీచర్స్తో మీరు కన్సల్ట్ అవ్వాలి కన్సల్ట్ అవ్వాలి. టీచర్స్ కూడా school head masters, government school head masters నెలకొక్కసారైనా parents meet పెట్టాలా. పేరెంట్స్ మీటింగ్ పెట్టి మరి ఇండ్ల కాడ వాళ్ళ పిల్లల్ని ఎలా జాగ్రత్త చేయాలో అవి మీరు నేర్పించ పేరెంట్స్కి నేర్పించాలి. కొంతమందికి తెలియదు, పేదవాళ్ళు ఉంటారు, ఏదో పొలం పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళకి తెలియదు, లోక జ్ఞానం తెలియదు. మీరు తెలియపరచాలి పిల్లల్ని ఇంట్లో ఎలా పెంచాలి, మంచిగా ఎలా పెంచాలి అనేది మీరు పిల్లలకి, వాళ్ళ పిల్లల తల్లిదండ్రులకి మీరు నేర్పించాలా. ఇంతకంటే నేను ఏం చెప్పలేను. గమనించండి, తల్లిదండ్రులు కూడా పిల్లలు ఎలా ఉంటున్నారో మీరు గమనించండి. ఓకే, వాళ్ళ ప్రవర్తన గమనించండి. ఏ రోజుకి ఆ రోజు వాళ్ళ ప్రవర్తనని గమనిస్తూ ఉండాలి. రిక్కీ రిక్కీ ఓకే, ఇంతకంటే నేనేమి చెప్పలేను. కానీ ఆ స్కూల్లోకి ఒకరోజు నేను వెళ్తాను. అక్కడున్న హెడ్ మాస్టర్ కానీ వాళ్ళ అక్కడ స్టాఫ్ ఉంటారు కదా, టీచర్స్, వాళ్ళందరికీ తప్పకుండా నేను కౌన్సిలింగ్ ఇస్తాను. ఎందుకంటే నా వంతు బాధ్యత.
ఆ స్కూల్లో నా పిల్లలు నా పిల్లలు చదివి ఉన్నారు నా పిల్లలు చదివి ఉన్నారండి. ఆ స్కూల్లో చదివారు చక్కగా. మేము ఇంట్లో చక్కగా పెంచుకున్నాము, బాధ్యతలు వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి తెలియపరిచాము, చక్కగా చదువుకున్నారు. టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. చక్కగా పాపకు మరి పెళ్లి చేసాము, మేము మంచి సంబంధం చూసి పెళ్లి చేసాము. వాళ్ళు ఎగస్ట్రాలు ఎక్కడ పోవాలి, ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు పిల్లల విషయంలో మేము కేర్ తీసుకుంటాం ఇంట్లో కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళు తప్పుట అడుగు వేయకుండా మేము చెప్పిన మాటలను మైండ్లో పెట్టుకొని వాళ్ళు చక్కగా చదువుకున్నారు. ఈరోజు పెళ్ళిళ్ళై పిల్లలు. అందుకే ప్రతి తల్లిదండ్రులు గమనించండి, పిల్లల ప్రవర్తన గమనిస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు ప్రవర్తన మారితే హెచ్చరించండి, హెచ్చరిస్తూ ఉండండి. నెలకు ఒకసారి రెండుసార్లు స్కూల్కి వెళ్ళి అక్కడ క్లాస్ టీచర్స్ని కన్సల్ట్ అవ్వండి. పిల్లల ప్రవర్తన ఎలా ఉంటుందో అడిగి తెలుసుకోండి. ఇవి మీరు పాటిస్తే పిల్లలు చెడిపోకుండా ఉంటారు, చక్కగా చదువుకుంటారు. ఓకే, ఎందుకంటే నేనేం చెప్పను. ఇప్పుడు నేను ఈ వీడియో చూసిన వాళ్ళు వాళ్ళ పిల్లలు ఎవరైనా గవర్నమెంట్ స్కూల్లో కానీ, గవర్నమెంట్ స్కూల్సే అని కాదండి, ప్రైవేట్ స్కూల్స్లో కూడా ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఇలాంటి పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. కొన్ని స్కూల్స్ కొన్ని స్కూల్స్లో అన్ని స్కూల్స్ కాదండి, ప్రైవేట్ స్కూల్స్లో కూడా కొన్ని స్కూల్స్లో ఇలాంటి తప్పులు జరుగుతూ ఉంటాయి. మరి అవి కూడా వాళ్ళు సర్దిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే, ఎందుకంటే నేనేం చెప్పలేను. దయచేసి వీక్షకులందరూ గమనించండి. ఈ వీడియో చూసిన తర్వాత పిల్లలు ఉన్న తల్లిదండ్రులు తప్పకుండా ఇది ఆలోచిస్తారు ఈ విషయాన్ని అని నేను నమ్ముతూ మరొక్కసారి వీక్షకులకి చిన్న రిక్వెస్ట్, వీడియోని లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Please please please. Okay, అందరికీ గుడ్ బై.